ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ పాత్ర ఏంటి? నిన్న మొన్నటి వరకు అసలు ఆ పార్టీ జాడే లేదు, ఆ పార్టీ ఉనికి లేదు, కనీసం ఆ పార్టీకి కనీసం అభ్యర్థులు కూడా లేరు అనుకుంటున్న టైంలో ఒక్కసారిగా షర్మిల పిసిసి చీఫ్ అయిన తర్వాత మళ్ళీ ఆ పార్టీ సోదులోకి వచ్చింది. ఉనికి చాటుకునే ప్రయత్నం అయితే తీవ్రంగానే చేస్తుంది. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో 2024 సంబంధించిన రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ ఒక భస్మాసుర హస్తంగా మారబోతుందా, ఎవరి నెత్తిన ఆ పార్టీ చేయి వేయబోతోంది అనేది ఇప్పుడు చర్చనీయాంశం వస్తుంది. ఎందుకంటే ఒక పక్క కూటములు కట్టి మరీ జగన్మోహన్ రెడ్డి గారిని ఓటమి పాలు చేయాలని చెప్పి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో సహజంగా కాంగ్రెస్ ఓటు బ్యాంకు బడుగు బలహీన వర్గాలని అనుకోవచ్చు. గతంలో ఆ ఓట్లు వైసీపీ వద్ద ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అక్కడి నుంచి టర్న్ అవుతాయని అనుకోవచ్చు. కానీ కాంగ్రెస్కి వారితో పాటు ఇతర వర్గాల ఓట్లు కూడా ఎంతో కొంత ఉపయోగపడతాయి, దోహదపడతాయి. ఆ ఓట్లు ఖచ్చితంగా ఓటమి ఓట్లు అవుతాయి. అలాగే కూటమికి సంబంధించిన ఓట్లు తమ వైపు తిప్పుకుంటుంది అనేది ఒక ప్రయత్నం. అలా లెక్కేసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఏపీలో పోటీ చేసే కొన్ని సీట్లలో అటు వైసీపీ అలాగే ఇటు టీడీపీ కూటమిని కూడా భయపెట్టడం ఖాయమంటున్నారు. శ్రీకాకుళం జిల్లాలో చూసుకుంటే కేంద్ర మాజీ మంత్రి కిల్లి కృపారాణి పోటీ వల్ల టీడీపీ వైసీపీ ఇద్దరి ఓట్లకు గండి పడతాయి అనేది ఆమె కనీసంగా ఒక 25-30 వేల ఓట్లైనా తీసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చూస్తే గోదావరి జిల్లాలో కూడా కాకినాడ ఎంపీ సీటుకు పోటీ పడుతున్న కేంద్ర మాజీ మంత్రి పల్లంరాజు ఆయన కూడా బాగానే ఓట్లు చీలుస్తారు. ఆయన ఓట్లు ఎంత చీలిస్తే అంతలా ఇతర పార్టీల విజయావకాశాలు గండి పడుతుంది అనేది. అలాగే అవి ఎవరికి కలిసి వస్తాయి అంటే ఇంకా ఫలితాల తర్వాతే తేలుతుంది. అలాగే ఉమ్మడి కృష్ణా జిల్లా తిరువూరు నియోజకవర్గంలో దివంగత మాజీ ఉప ముఖ్యమంత్రి కోనేరు రంగారావు కుమార్తె తాంతియా కుమారి పోటీ చేస్తున్నారు. ఆమెకి సొంత బలం కూడా ఉంది. ఖచ్చితంగా ఆమె కూడా ఒక 25,000 నుంచి 30,000 ఓట్లు చీల్చే అవకాశం ఉంటుంది. అది ఖచ్చితంగా ప్రధాన పార్టీలకు ఇబ్బంది తెచ్చిపెడుతుంది. అలాగే గుంటూరు జిల్లాలో చూసుకుంటే ఎంపీ సీటుకు కేంద్ర మాజీ మంత్రి జేడీ శీలం పోటీ చేస్తున్నారు. ఆయన సొంత ఓటు బ్యాంక్ కూడా కొంత ఉంది ఆయనకి. అది ఎవరికి చిల్లు పెడుతుంది అనేది. ఎందుకంటే ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలైన చింతలపూడి, నందికొట్కూరు, పూతలపట్టు, పి గన్నవరం నుంచి వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరి టికెట్లు సంపాదించారు. వాళ్ళు సిట్టింగులు కాబట్టి ఎంతో కొంత పలుకుబడి అయితే ఉంటుంది. అది ఖచ్చితంగా వైసీపీకి గండి పడుతుంది అనేది వాళ్ళు చెబుతున్నమాట. అలాగే అనంతపురం జిల్లా సింగనమల్లో మాజీ మంత్రి సాకే శైలజానాథ్ పోటీలో ఉన్నారు. ఆయనకు కూడా కాస్తంత సొంత పలుకుబడి ఉంది. ఆయన ప్రధాన పార్టీల గెలుపు మీద ఖచ్చితంగా ప్రభావం చూపిస్తారు అనేది. అలాగే ఒంగోలు జిల్లా చీరాల్లో చూసుకుంటే మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ పోటీ చేస్తున్నారు. ఆయన కూడా భారీగానే ఓట్లు చీలుస్తారు అనేది. కొన్ని అంటే గెలుస్తారా లేదనేది కాదు కానీ ఓట్లు చీల్చే అవకాశం ఉంది. అవసరమైతే మరి ఆమంచి అయితే గతంలో ఇండిపెండెంట్గా కూడా గెలిచారు చీరాల్లో. సో ఇటువంటి నేపథ్యంలో మళ్ళీ గెలిచే అవకాశం ఉంటుందా అంటే ఇంకా అది ఇప్పుడు వాళ్ళకు ఉన్నది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి వేవ్ కాబట్టి అంత సులభమా అనేది కూడా కొంతమంది చెబుతున్నమాట. ఏది ఏమైనా చాలా చోట్ల అలాగే మంగళగిరి, గాజువాకల్లో అయితే కామ్రేడ్స్ పోటీ చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా వాళ్ళ వల్ల కూడా కూటమికి దెబ్బ పడుతుంది అనేది కొంతమంది అంచనా. ఏది ఏమైనా కూటమి కట్టారు కమ్యూనిస్టులతో కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ఎవరిని నెత్తిమే చేయబోతున్నారు, వీళ్ళ హస్తం ఎవరికి భస్మాసుర హస్తంగా మారబోతోంది అనేది వేచి చూడాలి.